నేను ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన పాటగాణ్ణి, మంచోళ్లకు మంచివాణ్ణి, తప్పుడోళ్ల వేటగాణ్ణి, అచ్చమైన తెలుగువాణ్ణి, మచ్చలేని మనసు వాణ్ణిరా. నేనందరికీ సొంత వాణ్ణిరా, నేనెప్పుడైనా అందరికీ సొంత వాణ్ణిరా. నేను ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి.
ఈరోజు ఆటో డ్రైవర్ల సేవలో అనే మంచి పథకం ప్రారంభం కావటం చాలా సంతోషంగా ఉంది. రాష్ట్రంలో మనం చూస్తే లక్షల మంది ప్రజలని వాళ్ళ గమ్యానికి సమయానికి అట్లాగే సురక్షితంగా చేర్చేది మన ఆటో అన్నలు. రాత్రి పగళ్ళు వాళ్ళు కష్టపడి వాళ్ళ పని చేసుకుంటూ ఉంటారు. అలాంటి వారి కోసం వారి జీవితానికి, వారి జీవనానికి, వాళ్ళ కుటుంబానికి తోడుగా ఉండాలని కూటమి ప్రభుత్వం ఆటో డ్రైవర్ల సేవలు అనే పథకానికి వాళ్ళు శ్రీకారం చుడుతూ రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల తొంభై వేల పైగా ఆటో డ్రైవర్లకు గాను నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు ఇవాళ వారు నేరుగా వాళ్ళ అకౌంట్ లో జమ చేయడం జరుగుతుంది. మినిస్టర్ లోకేష్ అన్న గారి కృషి, అట్లాగే కేంద్ర సహకారంతో మన రాష్ట్రం అభివృద్ధి పథంలో తీసుకెళ్ళడానికి సాధ్యమవుతుంది.